క్యాథలిక్ మతపెద్ద pope francis అనారోగ్యంతో కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా నిమోనియాతో బాధపడుతున్న పోప్ క్రైస్తవుల పండుగ ఈస్టర్ తర్వాతి రోజే తుది శ్వాస విడిచినట్టు వాటికన్ సిటీ ప్రకటించింది. రెండు వేల పదమూడులో పోప్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆయన అందరికీ అందుబాటులో ఉంటూ అందరి మద్దతు కూడగట్టుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు అర్జెంటీనాలో ఓ సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా పోప్గా ఎదిగి ఎనభై ఎనిమిది ఏళ్ల వయసులో కన్నుమూశారు.
వాటికన్ సిటీ క్యాథలిక్ చర్చ్ అధిపతి pope francis కన్నుమూశారు. గత కొన్ని నెలలుగా నిమోనియాతో బాధపడుతున్న పోప్ ఈస్టర్ తర్వాతి రోజే తుది శ్వాస విడిచారు. ఈస్టర్ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకు pope francis సందేశమిచ్చారు. అయితే ఈ ఉదయం ఆయన కన్నుమూసినట్లు వాటికన్ సిటీ ప్రకటించింది. రెండు వేల పదమూడు మార్చి పదమూడు నుంచి ఆయన పోప్గా సేవలందిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పదిహేడున అర్జెంటీనాలో జన్మించిన pope francis అసలు పేరు జార్జ్ మారియో బెర్గోగ్లియో. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్న పోప్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి ఇరవై మూడు వరకు రోమ్లోని జెమెల్లి హాస్పిటల్లో ముప్పై ఎనిమిది రోజుల పాటు చికిత్స పొందారు. ఈస్టర్ నాడు సెయింట్ పీటర్స్ బసిలికా బాల్కనీలో కనిపించి ఆశీర్వాదం అందించారు. గత కొంతకాలంగా శ్వాసకోశ, బ్రాంకైటిస్, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వంటి పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి జూలైలో పెద్దపేగు సంబంధిత శస్త్రచికిత్స కోసం ఆసుపత్రిలో చేరిన పోప్ ఆ తర్వాత గత ఏడాది ఫిబ్రవరిలో పోప్ బ్రాంకైటిస్ హాస్పిటల్లో చేరారు. పోప్ ఆరోగ్యం మెరుగుపడినప్పటికీ శ్వాసకోశ వ్యాధితో ఇంకా బాధపడుతున్నట్లు డాక్టర్లు తెలిపారు. వయసు, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఆయన సేవ విషయంలో ఏమాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన బిషప్ అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బ్యూనస్ ఎయిర్స్లో ఆర్చ్ బిషప్గా మారారు. ఇక రెండు వేల ఐదులో జరిగిన కాంక్లేవ్లో ఆయన పోప్ పదవికి పోటీదారుగా కనిపించారు. అయితే దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత రెండు వేల పదమూడులో పోప్ బెనడిక్ట్ పదహారుకి వారసుడిగా ఎంపికయ్యారు. పోప్గా ఎన్నికవగా ముందు వరకు ఆయన ఎవరికీ పెద్దగా పరిచయం లేని వ్యక్తి. ఇక రోమన్ క్యాథలిక్ చర్చ్కు నాయకత్వం వహించేందుకు ఎన్నికైన లాటిన్ అమెరికన్ అలానే తొలి జెస్యూట్ జీసస్ సమాజపు సభ్యుడిగాను ఆయన రికార్డు సృష్టించారు. డెబ్బై ఆరేళ్ల వయసులో మారియో బెర్గోగ్లియో వాటికన్కు రెండు వందల అరవై ఆరవ పోపుగా ఎన్నికవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఆయన కంటే చిన్న వయసు వ్యక్తి కోసం ఎదురు చూశారు. పోప్గా ఆయన ఎన్నిక సమయంలో చర్చిలోని సంప్రదాయవాదులు, సంస్కరణవాదుల నుంచి మద్దతు పొందారు. అందరికీ అందుబాటులో ఉండే ఆయన వైఖరిని ఆయన మద్దతుదారులు బాగా ఇష్టపడేవారు. వాటికన్ అధికార యంత్రాంగాన్ని సంస్కరించడం, వాటికన్ బ్యాంకులో అవినీతి తొలగించడం, పిల్లలపై లైంగిక వేధింపుల్ని ఆపడంలో ఆయన చొరవ తీసుకున్నారు. పోప్గా బాధ్యతలు చేపట్టిన నాలుగేళ్ల తర్వాత క్యాథలిక్కులు, ఇతర మత విశ్వాసులలో నిర్వహించిన సర్వేలో ఆయనకు అత్యున్నత ప్రజాదరణ ఉన్నట్లు తేలింది. పోప్ ఫ్రాన్సిస్ మృతితో ఆయన తర్వాత వాటికన్ సిటీ అధిపతి ఎవరనే దానిపై క్లారిటీ లేదు. కొత్త పోప్ ఎన్నిక క్యాథలిక్ చర్చిలోని కార్డినల్ సమావేశంలో నిర్ణయిస్తారు. కార్డినల్ సభ కాన్క్లేవ్ అనే రహస్య సమావేశంలో కొత్త పోప్ను ఎన్నుకుంటారు. ఎన్నికకు అర్హులైన కార్డినల్ సంఖ్య సాధారణంగా నూట ఇరవై మంది వరకు ఉంటుంది. వాళ్ళు ఎనభై ఏళ్లలోపు వయసు ఉన్నవారై ఉండాలి. ఎన్నికకు టూ బై థర్డ్ మెజారిటీ అవసరం పడుతుంది. అయితే ప్రస్తుతం వాటికన్ సిటీ అధిపతిగా ఉన్న పోప్ ఫ్రాన్సిస్ వాటికన్ ఆర్థిక వ్యవస్థ పాలనను సంస్కరించడంలో కీలకంగా వ్యవహరించారు. పేదల పట్ల నిబద్ధతతో పాటు క్యాథలిక్ చర్చిని సంరక్షించడానికి చేసిన ప్రయత్నాలు అంతా ఇంతా కావు. మతపరమైన సంప్రదాయాలు, సమాజానికి ఉపయోగపడే అనేక విషయాలను ఆయన అనుసరించారు. వలసదారులు, పేదలు, ఖైదీలు, అణగారిన వర్గాలకు ప్రతి ఒక్కరికి సమానంగా చోటు కల్పించాలనే తపనతో ఆయన ముందుకు సాగారు. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణతో పాటు అణు ఆయుధాలపై వ్యతిరేకత, శాంతియుత జీవన విధానంపై ఆయన చేసిన ప్రచారం చాలామందికి మార్గదర్శకంగా నిలిచింది. దీంతో పాటు చర్చిలలో మహిళలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలని పోప్ ఎప్పుడూ ప్రస్తావిస్తూ ఉండేవారు.